హాయ్ ఫ్రెండ్స్, ఈ video C P plus solar four M P camera video quality అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇది సోలార్ కెమెరా, దీని ఇన్స్టలేషన్ కూడా ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను.
Now, please wait. S D card connected.
Friends, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ టెక్నాలజీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం సోలార్ అంటే సిపి ప్లస్ సోలార్ కెమెరా ఇది, దీని ఇన్స్టలేషన్ అలాగే దీని రివ్యూ కూడా మన వీడియోలో ఇప్పుడు నేను చెప్తాను అనమాట. దీని కెమెరా ఎలా ఉంది, అలాగే వీడియో క్వాలిటీ ఎలా ఉంది, దీని మొబైల్ అప్లికేషన్ ఏంటి, మొబైల్ యాప్ ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి సోలార్ ప్యానల్ అనమాట. ఇది సోలార్తో పనిచేస్తుంది. ఇది అంటే మీకు తోటలో కానీ ఎక్కడన్నా పవర్ పవర్ లేని ప్రదేశాల్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే సోలార్తో పనిచేస్తుంది కదా. ఆల్రెడీ మన ఛానల్లో హై సెక్యూర్ కానీ రివ్యూ కానీ అన్ని సోలార్ కెమెరాలు ఇన్స్టాల్ చేసాం. ఇప్పుడు వచ్చేసి సిపి ప్లస్ అనమాట. ఎప్పటి నుంచో నేను అది ఇన్స్టాల్ అంటే వీడియో అప్లోడ్ చేయడం మర్చిపోతున్నాను కాబట్టి ఇప్పుడు నేను వీడియో ఇది ఇన్స్టాలేషన్ అలాగే రివ్యూ కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఒకసారి రండి. కెమెరాలో ఒకసారి బాక్స్లో కంటెంట్ ఏం వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. మనకి solar powered four G P T camera, అలాగే ఇది బాక్స్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి సోలార్ ప్యానల్, అలాగే four G support, inbuilt siren, inbuilt battery అనేది ఇక్కడ ఇచ్చారు. ఒకసారి కెమెరా ఓపెన్ చేసి కెమెరా అంటే బాక్స్లో కంటెంట్ ఏం వచ్చింది అనేది కూడా ఒకసారి చూద్దాం. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే వెంటనే. సో ఇది ఓపెన్ చేయగానే థర్మోకోల్ పెట్టారు ఫ్రెండ్స్ మనకి, అంటే సోలార్ ప్యానల్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా అనమాట. సోలార్ ప్యానల్ అనేది ఇది seven watt seven watt solar panel ఉంటుంది. సి పోర్ట్ పిన్తో వస్తుంది అనమాట. ఇది మన కెమెరాకి సి పో సి పిన్ పోర్ట్తో కనెక్ట్ చేయాలి సోలార్ ప్యానల్ అనేది. మీరు సోలార్ ప్యానల్ అనేది కనెక్ట్ చేసినప్పుడు మీరు ఎటు సైడ్ నుంచి అయితే ఎండ వస్తుందో అటు వైపుకి పెట్టుకోవడం బెస్ట్ ఆప్షన్. అలాగే ఇందులో వచ్చి మాన్యువల్ బుక్ ఇస్తారు. ఈ మాన్యువల్ చదువుకుంటే మీరు ఆటోమేటిక్గా కెమెరా అనేది అందులో చూసి కూడా మనం ఇన్స్టలేషన్ అనేది చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండు క్లాంప్స్ అనేది ఇస్తారు కెమెరాకి, అలాగే సోలార్ ప్యానల్కి మనకి చే ఇన్స్టాల్ చేయడానికి క్లాంప్స్ ఇస్తారు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్రాకెట్ అనమాట, ఎందుకంటే మనం పోల్స్కి పెట్టినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దీన్ని ఒకసారి పక్కన పెట్టేసిన తర్వాత సోలార్ కనెక్ట్ చేయడానికి సోలార్ స్టాండ్ అనేది ఒకసారి చూపిస్తాను మీకు. అలాగే దీంట్లో మనకి స్క్రూస్ అనేది ఇస్తూ ఉంటారు, అంటే సోలార్ ప్యానల్కి అలాగే కెమెరాకి రెండు స్క్రూస్ సెట్స్ అని వస్తాయన్నమాట. అలాగే స్టాండ్ అంటే ఇది సోలార్ ప్యానల్ కనెక్ట్ చేయడానికి కోసం ఇది స్టాండ్. ఈ స్టాండ్ మీద మనం పెట్టుకుని సోలార్ ప్యానల్ అనేది మన వాల్కి కానీ లేదంటే పోల్కి వేసినప్పుడు దీంతో మనం చేసి చేయడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కెమెరా, ఒకసారి మీకు కెమెరా చూపిస్తాను, కెమెరా ఎలా ఉంది ఏంటనేది చూద్దాం అనమాట.
ఇది ఫ్రెండ్స్ కెమెరా ఈ విధంగా ఉంటుందన్నమాట. కెమెరా వచ్చేసి ఇన్ ఇది ఇన్బుల్డ్ బ్యాటరీ ఉంటుంది ఇందులో. అంటే మనకి ఇది కిందకి డౌన్ చేస్తే మీరు సిమ్ కార్డు అలాగే మెమరీ కార్డు వేసుకోవడానికి ఇక్కడ రెండు పోర్ట్స్ అనేది ఇచ్చారు. అలాగే పక్కనే మనకి రీసెట్ బటన్ కూడా పక్కనే ఉంటుందన్నమాట. సిమ్ కార్డు అలాగే మెమరీ కార్డు ఈ విధంగా వేసుకోవాలి. అలాగే కెమెరా మనకి బార్ కోడ్ అంటే స్కాన్ చేయడానికి స్కానర్ అనేది ఈ విధంగా పైన బాటంలో ఇచ్చారు బార్ కోడ్. దాన్ని స్కాన్ చేస్తే మనకి కెమెరా అనేది యాడ్ అవుతుంది. ఇది వచ్చేసి వెనకాల ఇది ఇన్బుల్డ్ బ్యాటరీస్ అనేది ఇందులో ఉంటాయి. లోప ఇందులో బ్యాటరీస్ అనేవి ఉండడం వల్ల మనకి ఒక టూ త్రీ డేస్ అంటే ఎండ లేకపోయినా కానీ అది మనకి కెమెరా అనేది చాలా బ్యాటరీతో వర్క్ చేస్తుంది. అలాగే ఇది ఇన్ స్పీకర్ అనేది కెమెరా బ్యాక్ సైడ్ వస్తుంది, ఎందుకంటే ఇన్బుల్డ్ స్పీకర్ ఉంటుంది ఇందులో. అలాగే మనం టూ వే టాక్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మీకు కింద బాటంలో వచ్చేసి బ్లాక్ కలర్ ఒక వస్తుంది, దాన్ని రిమూవ్ చేసిన తర్వాత కెమెరా ఆన్ చేయడానికి, అలాగే అక్కడ మనం సోలార్ ప్యానల్ కనెక్ట్ చేయడానికి కూడా పోర్ట్ ఇక్కడ వేస్తారు. ఇది సిపి సిపిన్ పోర్ట్తో వస్తుంది. అలాగే ఒకసారి కెమెరా ఆన్ చేస్తాను చూడండి, ఇక్కడ ఆన్ ఆఫ్ అనే బటన్ ఉంటుంది. మీరు ఆన్ ఆఫ్ బటన్ చూసుకుని కెమెరా అనేది ఆన్ చేయొచ్చు. సో కెమెరా ఆన్ చేయగానే మీకు ఇది రొటేషన్ అవుతుందన్నమాట. దానికి ఎంత రొటేషన్ అయితే అవ్వగలదో కెమెరా అనేది ఆ రొటేషన్ అనేది మీరు కెమెరా అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు సిమ్ కార్డ్ కానీ మెమరీ కార్డ్ కానీ వేస్తారు కదా, వేసిన తర్వాత అది దాని యొక్క సక్సెస్ అనేది చెప్తున్నాం, అంటే పనిచేస్తుందా లేదా అనేది, తీసుకుందా లేదా, అంటే సిగ్నల్ వచ్చిందా లేదా అనేది మనకి కరెక్ట్గా. తర్వాత మన మొబైల్లో ఒక సిమ్ కార్డు మన మొబైల్లో యాప్ వేసుకుని ఆ యాప్లో అనేది కెమెరాని యాడ్ చేయాలి. అది కూడా చూపిస్తాను మీకు. అంతకంటే ముందుగా మేము కెమెరా అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం చేసాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ టెంపరీగా మాత్రమే ఇన్స్టాల్ చేసాం, ఎందుకంటే ఇది కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఇక్కడ మనకి ఒక షెడ్ షెడ్ ఉంది, దానికి ఈ విధంగా పెట్టమన్నారు వాళ్ళు. ఎందుకంటే పోల్ అనేది తర్వాత తర్వాత వేసుకున్నప్పుడు మళ్ళీ దానికి షిఫ్ట్ అనేది చేస్తాం. ఈ విధంగా మనకి ఈ విధంగా కనెక్ట్ చేయడం జరిగింది. చూడండి ఒకసారి చూపిస్తాను, ఇది అనమాట. సో వాళ్ళకి కెమెరా అనేది ఈ విధంగా పెట్టాం. సో పెట్టిన తర్వాత మీరు మొబైల్లో ఒకసారి ప్లే స్టోర్ అయినా యాప్ స్టోర్ అయినా సరే ఈజీ క్యామ్ అనే మొబైల్ యాప్ ఉంటుంది, అది అందులో మీరు లాగిన్ చేయండి అనమాట. మీరు మెయిల్ అడ్రస్ ఇచ్చి లాగిన్ చేసిన తర్వాత ప్లస్ సింబల్ వస్తుంది. క్లిక్ చేసిన తర్వాత మీరు కెమెరా బార్ కోడ్ని స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు కెమెరా అనేది ఈ విధంగా యాడ్ అవుతుంది. యాడ్ అయ్యే ఆప్షన్స్ మీకు ఈ విధంగా అదే ఆటోమేటిక్గా చేసుకుంటుంది అనమాట. చేసుకున్న తర్వాత కెమెరా అనేది ఫైనల్గా యాడ్ అయింది. యాడ్ అయిన తర్వాత మీరు దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం అంటే ఒక వన్ మినిట్ టైం తీసుకుంటుంది అది స్టీమ్ అవ్వడానికి, అంటే సిగ్నల్ ఫుల్గా ఉంటే వెంటనే వస్తుంది అనమాట. సో వీడియో స్టీమ్ అని వచ్చేసి మనకి వీడియో అనేది డిస్ప్లే అవుతుంది. వీడియో డిస్ప్లే అయిన తర్వాత దాన్ని అంటే ఫ్రంట్ రైట్ అలాగే డౌన్ అన్ని చేసుకోవడానికి ఆప్షన్స్ మనకి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇది లాస్ట్లో స్టార్టింగ్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు వీడియో అనేది ఫుల్ స్క్రీన్ వస్తుంది అనమాట. మన మొబైల్ నుంచి ఫుల్ స్క్రీన్ రాగలం. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఫ్రంట్ కానీ అంటే మన లెఫ్ట్ రైట్ అలాగే పైకి కిందకి ఈ అప్ డౌన్ అనేది ఈ విధంగా కెమెరాలో మీరు ఇక్కడ నుంచి చేయొచ్చు. అలాగే పైన వచ్చేసి మీకు హెచ్డి అని ఉంది కదా, బ్యాటరీ సింబల్ పక్కనే మీకు ఆడియో సింబల్ ఉంటుంది. దాన్ని ఎనబుల్ చేసుకుంటే ఇక్కడ నుంచి మీరు మీరు ఎక్కడ వాయిస్ కూడా మీకు వినిపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు ఇక్కడ చూసినప్పటికీ డైరెక్షన్స్ ఉంది కదా ఫ్రెండ్స్, డైరెక్షన్స్ మీద క్లిక్ చేస్తే మనం ఇక్కడ నుంచి ఎటు కావాలంటే అటు కెమెరాని మూవ్ చేయొచ్చు. అలాగే ఇందులో మోషన్ డిటెక్షన్ ఉంటుంది, అలాగే మోషన్ ట్రాకింగ్ ఉంటుంది, siren inbuilt siren inbuilt siren కూడా ఉంటుందన్నమాట. మనకి ఇది లాస్ట్ ఆప్షన్లో వచ్చేసి ఫీచర్స్ అని ఉంటుంది. ఆ ఫీచర్స్ అనేది క్లియర్ మీరు క్లిక్ చేస్తే మొత్తం ఆప్షన్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. మీరు ఒకసారి ఆ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు చాలా సింపుల్గానే తెలిసిపోద్ది. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. లేదంటే నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చేయడానికి నేను అవకాశం ఉంటే ఫుల్ వీడియో కూడా చేస్తాను. అలాగే ఇప్పుడు మీకు వీడియో క్వాలిటీ చూపిస్తాను అనమాట. డే టైం ఎలాగ ఉంది, అలాగే నైట్ టైం ఎలా ఉందో కూడా వీడియో క్వాలిటీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి day time morning ten ఓ క్లాక్కి ఇది ఈ విధంగా మనకి క్వాలిటీ అయితే చాలా నీట్గా, అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫోర్ మెగా పిక్సెల్ కదా, క్వాలిటీ బాగుంది. అలాగే చాలా సింపుల్గా కూడా యాడ్ అవుతుంది కెమెరా అనేది, బాగుంది కెమెరా అయితే. ఒకవేళ ఎవరన్నా తీసుకునే పవర్ లేదు అంటుకున్నప్పుడు సోలార్ కెమెరాకి వెళ్ళాలనుకుంటే ఈ కెమెరాకి మీరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చు. అది మీకు చాలా బాగానే పనిచేస్తుంది. కాకపోతే మీరు ఆన్లైన్లో కూడా తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒకసారి ఆలోచించి తీసుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకి నైట్ టైం అనమాట. నైట్ టైం కూడా మీకు క్వాలిటీ బాగుంది. నైట్ టైం క్వాలిటీ ఈ విధంగా ఉంది. నైట్ టైం కూడా మనకి ఫుల్ కలర్లోనే రికార్డ్ చేస్తుంది కెమెరా అనేది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇటువంటి సీసీటీవీ సొల్యూషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అలా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.